Rumble strips తో హైదరాబాద్ వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇష్టానుసారంగా ఏర్పాటు చేసిన రంబుల్ బ్రేకర్స్తో గర్భిణులు, పేషెంట్లు మరింత ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. స్పీడ్ బ్రేకర్స్తో ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటికి ప్రత్యామ్నాయంగా స్పీడ్ కంట్రోల్ కోసం రంబుల్ స్ట్రిప్స్ని జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. రంబుల్ స్ట్రిప్స్ను తొలగించాలని సోషల్ మీడియా వేదికగా team road squad special campaign చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
స్పీడ్ని కంట్రోల్ చేసేందుకు ప్రభుత్వం హైదరాబాద్లో జంక్షన్ల దగ్గర, అదేవిధంగా టర్నింగ్ పాయింట్స్ దగ్గర రంబుల్ స్ట్రిప్స్ని ఏర్పాటు చేసింది. అయితే స్పీడ్ని కంట్రోల్ చేసేందుకు ఏర్పాటు చేసిన ఈ rumble strips ప్రస్తుతం వాహనదారుల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ లేడీస్, అదేవిధంగా మేజర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ వెళ్ళే వాళ్ళు కూడా ఈ rumble strips వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కువ మందం అంటే ఉండాల్సిన దానికంటే ఎక్కువ మందంతో ఉండడం వల్ల, ఎక్కువ థిక్నెస్ తోటి ఉండడం వల్ల వాహనదారుల ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వాటి మీది నుంచి వెళ్ళినప్పుడు బ్యాక్ పెయిన్, అదేవిధంగా వెన్నుముక ఇలాంటి ఇబ్బందులు రావడం, అదేవిధంగా మెదడుకు సంబంధించిన ఈ పెయిన్, ఇవన్నీ కూడా ఈ rumble strips ద్వారా వస్తున్నాయని కూడా అటు డాక్టర్లు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా చెప్తూ ఉన్నారు. అయితే గతంలో అంటే దాదాపు ఏడాది నుంచి ఈ రంబుల్ స్ట్రిప్స్ని తొలగించాలి, దీన్ని ఒక నిబంధనల మేరకు ఫైవ్ ఐదు మిల్లీమీటర్ల ఎత్తు, అదేవిధంగా ఐదు మిల్లీమీటర్ల మందం, టూ హండ్రెడ్ మీటర్స్ వెడల్పు తోటి ఒక నిబంధనల మేరకు ఏర్పాటు చేయాలని గత కొద్ది రోజుల నుంచి కూడా అటు సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రయాణికులు, అదేవిధంగా ఎంతోమంది డాక్టర్స్ కూడా దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు, దీని మీద గురించి ఎఫెక్ట్ అవుతున్నారని కూడా ఎన్నో రోజుల నుంచి చెప్తూ వస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఇప్పటివరకు దీని మీద ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. ప్రస్తుతం మనతో పాటు అంటే రోడ్ రోడ్ సేఫ్టీకి సంబంధించి తమ తమ వంతుగా సోషల్ మీడియా వేదిక ద్వారా ఒక అవగాహన కార్యక్రమాలు చేస్తూ వస్తున్న టీమ్ రోడ్ స్క్వాడ్, అదేవిధంగా ఇతర మిగిలిన మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. మనతో పాటు ప్రస్తుతం హర్ష ఉన్నాడు. బ్రదర్ చెప్పండి, అంటే ఈ మెయిన్గా rumble strips ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం స్పీడ్ని కంట్రోల్ చేయడం కోసం. అంటే ముఖ్యంగా దాన్ని తీసేస్తే ఈ స్పీడ్ని కంట్రోల్ చేయడం ఇబ్బంది కాకపోవచ్చా రాబోయే రోజుల్లో?
జిహెచ్ఎంసి వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో మనకి బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ స్పీడ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గుర్తించి రంబుల్ స్ట్రిప్స్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏర్పాటు చేసిన ఉద్దేశం మంచిదైనప్పటికి కూడా వాటి థిక్నెస్ ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉండడం వల్ల ఈ అంటే ఒక్కొక్క ప్లేస్లో మనకి ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి గచ్చిబౌలి, ఈ సైబరాబాద్ రీజన్లో మనకి above five mm, above ten mm, ఒక దగ్గర ఫైవ్ ఎంఎం, ఒక దగ్గర టెన్ ఎంఎం, కొన్ని కొన్ని చోట్ల అబౌవ్ థర్టీ ఎంఎం కూడా ఉందన్నమాట థిక్నెస్. సో కొత్త డ్రైవర్స్కి ఏమవుతుందంటే ఎక్కడ ఏ స్పీడ్లో వెళ్ళాలి, ఎంత స్పీడ్లో వెళ్తే మనకి మనం సేఫ్గా వెళ్ళగలుగుతాం వీటిపై నుంచి, ఇక్కడ ఉన్న డెసిగ్నేటెడ్ స్పీడ్ లిమిట్ ఎంత, ఒకవేళ అంతకంటే ఎక్కువ వెళ్తే ప్రమాదాలు ఎక్కడ జరుగుతాయి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి తెలియకుండా కొత్త డ్రైవర్లు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. వాటి వాటి ద్వారా అంటే ఇవి ప్రమాదాలు తగ్గించడానికి ఏర్పాటు చేసినప్పటికి కూడా ప్రమాదాలు వీటి వల్ల జరిగే అవకాశాలు కూడా పెరుగుతున్నాయి అన్నమాట.
అంటే మీరు సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు, అక్కడి నుంచి ఏదైనా రెస్పాన్స్ వచ్చిందా కానీ గతంలో కానీ?
అవును సార్, ఇంతకుముందు మనకి కేటీఆర్ గారు ఇంతకుముందు రెస్పాండ్ అయ్యారు. అట్లనే మనకి my home Bhajar road దగ్గర కూడా చాలా, అంటే అక్కడ యాభైకి మించి ఒకటే సెట్లు, ఒక సెట్లో మీరు చూసుకుంటే ఆరిటికి మించి ఉండకూడదు అనమాట. సిక్స్ స్ట్రిప్స్ అనేవి ఉండాలన్నమాట ఒక లైన్లో. ఆరు కాకుండా ఒక దగ్గర ఫిఫ్టీ వేయడంతో జ ప్రజలు కూడా సోషల్ మీడియా వేదికగా అప్పటి మంత్రి కేటీఆర్ గారికి తీసుకెళ్ళినప్పుడు ఆయన రెస్పాండ్ అవ్వడం జరిగింది. అప్పటి జిహెచ్ఎంసీ అధికారులు కూడా, అంటే May seventeenth two thousand twenty త్రీలో జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఒక చిన్న నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారనమాట. ఇట్లా రంబుల్ స్ట్రిప్స్ వల్ల మాకు ప్ర ప్రజల నుంచి కంప్లైంట్స్ రావడం జరిగింది, మేము వీటిని తొలగిస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ తర్వాత ఎలక్షన్స్ దగ్గరగా ఉండడము, ఎలక్షన్ కోడ్ రావడము, తర్వాత గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల ఆ విషయం వెనక్కి వెళ్ళిపోయింది. అప్పటి కమ్ Hyderabad city commissioner C V Anand గారు కూడా దీనిపైన పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి జిహెచ్ఎంసీ కమిషనర్తో మాట్లాడతా అని కూడా చెప్పారనమాట. సోషల్
డాక్టర్లు కూడా చెప్తున్నారు దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. అంటే ఏ ఇబ్బందులు వాహనదారులు ఎదుర్కోవాల్సి వస్తుంది వీటి మీద వెళ్ళినప్పుడు?
ఇప్పుడు రెండు విషయాలు ఉన్నాయండి ఇందులో. ఒకటి రోడ్ సేఫ్టీ పరంగా ఒకటి, రెండోది ఆరోగ్యపరంగా ఒకటి. ఇప్పుడు రోడ్ సేఫ్టీ పరంగా చూస్తే మనకి ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వెహికల్ చిన్న టైర్స్ ఉన్నాయనుకోండి, వాటికి థిక్నెస్ చాలా తక్కువ ఉంటుంది, వాటి షాక్ అబ్జార్బర్స్ కూడా తక్కువ ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళకి వైబ్రేషన్స్ అనేవి ఎక్కువ రేంజ్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. అదే ఒక ఎస్యూవీ వెహికల్ తీసుకోండి, లేకపోతే బాగా మంచి ఇంపోర్టెడ్ వెహికల్ తీసుకుంటే వాళ్ళు ఎంత స్పీడ్కి వెళ్ళినా సరే వాళ్ళకి వైబ్రేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఫా ఫారెన్ కంట్రీస్లో ఎలా ఉంటుంది అంటే రంబుల్ స్ట్రిప్స్ అనేవి ఎవరైతే వాళ్ళ మెయిన్ ట్రాక్లో నుంచి డీవియేట్ అవుతారో, అంటే రోడ్ షోల్డర్ మీదకి నిద్ర మత్తులో ఉండడము, రోడ్ మీద నుంచి పక్కకి వెళ్ళడము, వాళ్ళకి మాత్రమే వైబ్రేషన్ వచ్చేటట్టు డిజైన్ చేస్తారనమాట. కానీ మన దగ్గర ప్రతి చోట వేయడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది స్లో అవ్వడము, కొంతమంది స్పీడ్గా వెళ్ళాలనుకునే వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోవడము, ఇట్లా జరుగుతుంది. రెండోది ఆరోగ్యపరమైన విషయము. రెగ్యులర్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే జొమాటో అంటే I mean delivery boys వీళ్ళందరూ, లేకపోతే రోజు రోడ్డు పైన తిరిగే ఎగ్జిక్యూటివ్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సివియర్ ఇంపాక్ట్ జరుగుతుంది. బ్యాక్ బోన్ పైన రెగ్యులర్గా ఈ స్ట్రిప్స్ పైన వెళ్ళడము, దానిపైన స్పాండిలైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం, ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇబ్బంది కలగడము, అబార్షన్స్ జరగడము. ఇంకోటి వీటి నుంచి వచ్చే సౌండ్, rumble strips గురి నుంచి వచ్చే సౌండ్ యునైటెడ్ స్టేట్స్ వాళ్ళు ఒక చిన్న రీసెర్చ్ చేసి సిక్స్ నుంచి ట్వెల్వ్ డెసిబల్స్ లోపల సౌండ్ ఉండాలి అని చెప్పారండి దాని నుంచి వచ్చేది. కానీ ఇక్కడ మనకి దాని నుంచి వచ్చే సౌండ్ వల్ల కూడా మనకి చుట్టుపక్కల ఉండే ఆఫీసెస్కి, రెసిడెన్షియల్ వాళ్ళకి వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది. సో స్పీడ్ కంట్రోల్ చేయడం పక్కకు పెడితే వీటి నుంచి వచ్చే ప్రమాదాలు, ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయని అభిప్రాయం.
అంటే ఇప్పుడు కొత్తగా అంటే స్పీడ్ని కంట్రోల్ చేయడంలో దానికి తప్పులేదు, అంటే కొత్తగా వేసే దాంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ వీటి వేయాల్సిన అవసరం ఉంటుంది?
అంటే ప్రతి చోట స్పీడ్ కంట్రోల్ చేయడానికి మనకు నిజంగా వెహికల్ స్లో డౌన్ అవ్వాలి అంటే వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయండి. ఇప్పుడు rumble strips అనేవి ఫారిన్ కంట్రీలో వర్కౌట్ అయినాయి. ఎందుకు అని అంటే అక్కడ ఫోర్ వీలర్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడ టూ వీలర్స్ సంఖ్య కానీ త్రీ వీలర్స్ సంఖ్య కానీ ఆల్మోస్ట్ ఉండదు అనమాట. సో అలాంటి దేశాలు వాళ్ళు అవలంబించారు ఇట్లాంటి మెథడ్ అంటే మనకి మనం ఒక మీనింగ్ ఉంది. కానీ మన దగ్గర ఏమవుతుందంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. rumble strips అనేవి అంటే చాలా మినిమల్ థిక్నెస్తో వేస్తేనే అంటే ఒక టూ వీలర్ మీద వెళ్ళే వ్యక్తి కానీ ఫోర్ వీలర్ మీద వెళ్ళే వ్యక్తి కానీ ఇబ్బంది పడకుండా వెళ్ళే అవకాశం ఉంటుంది. rumble strips మెయిన్ ఉద్దేశం ఏంటంటే అండి, అలర్ట్ చేయాలి డ్రైవర్ని, అంటే ఫోర్స్ చేయకూడదు. అంటే మీరు ఖచ్చితంగా స్లో వెళ్ళాలని కాకుండా అలర్ట్ ఉండాలన్నమాట డ్రైవర్కి. సో ఇది rumble strips మెయిన్ ఉద్దేశం.
మీ మీరు చేస్తున్న ఈ క్యాంపెయిన్కి సంబంధించి సివి ఆనంద్ కూడా పోలీస్ అధికారి రెస్పాండ్ కూడా జరిగింది. అంటే తను ఏ విధంగా హెల్ప్ చేస్తా అన్నారు సారు?
సార్ కమిషనర్గా ఉన్నప్పుడు యాక్చువల్గా ఇది సార్ జిహెచ్ఎంసీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తా అని చెప్పారు. తర్వాత ఆయన ఏసీబీకి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఈవెన్ ఆయన కెపాసిటీలో ఆయన ఇప్పుడు చేయాల్సిన ఇది లేకపోయినా కూడా సార్ కొంచెం మానవతా దృక్పథంతో ప్రజలు పడుతున్న కష్టం నేను అధికారులతోటి ఎప్పుడైతే నాకు ఇన్ఫార్మల్గా వాళ్ళని ఎప్పుడైనా మీట్ అయినప్పుడు జరిగితే నేను వాళ్ళ దృష్టి తీసుకెళ్తా అని చెప్పడం జరిగిందండి.
తనకి ఇది హైదరాబాద్లో వెహికల్స్ స్పీడ్ని కంట్రోల్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు, కానీ అది ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ అది కూడా నిబంధనల మేరకు ఎంత మందం ఉండాలో అది చెక్ చేసుకున్న తర్వాతనే వీటిని వేయాల్సిన అవసరం ఉందని కూడా హర్ష అంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో కొత్తగా వేసే వాటిని కూడా రూల్స్ మేరకు వేయాలి. ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఎక్కడైతే మలుపులు ఉంటాయో, ఎక్కడ జంక్షన్లు ఉంటాయో అక్కడ వీటి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. అక్కడ మాత్రమే వీటిని రూల్స్ ప్రకారం వేస్తే అటు ప్రయాణికులకు కానీ వాహనదారులకు కానీ ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బందులు ఉండదని హర్ష అంటున్నారు. కెమెరామ్యాన్ జానకితో విశాల్, స్వతంత్ర న్యూస్.